Hi everyone, తెలంగాణలో డిస్కంలలో అది ఎన్పిడిసిఎల్ కావచ్చు, ఎస్పీడిసిఎల్ కావచ్చు, ట్రాన్స్కో కావచ్చు, ఈ మూడు పవర్ సంబంధించినటువంటి డిస్కంలలో నోటిఫికేషన్ల పర్వం అనేది నడుస్తుంది. సో యాక్చువల్గా ఎన్పిడిసిఎల్ నుండి ఒక JLM నోటిఫికేషన్ వచ్చింది, దాని తర్వాత నోటిఫికేషన్స్ రాలేదు. అట్ the same time ట్రాన్స్కోలో JLM notification వచ్చింది, ఫిలప్ అయింది. ఎస్పీడిసిఎల్లో రెండుసార్లు JLM notification వచ్చింది, ఫిలప్ జరిగింది. సో ఎప్పుడైతే ఎస్పీడిసిఎల్లో వచ్చిందో దాని తర్వాత మళ్ళీ ఎన్పిడిసిఎల్లో JLM notification ఉండడానికి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. 2000 ఉద్యోగాలు వస్తాయన్నది అంతా కూడా ఆగింది. సో ప్రస్తుతం ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ట్రాన్స్కో మొత్తం మూడిట్లో కూడా ఏకకాలంలో నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తం ఈ మూడిట్లో కలిపి విద్యుత్ సంస్థలలో 3000 ఉద్యోగాలు ఖాళీలుగా ఉన్నట్టుగా ఇది వచ్చే నెలలో భర్తీకి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకి ఈరోజు కథనం వచ్చింది. యాక్చువల్గా తెలంగాణ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్ను డిక్లేర్ చేయడం జరిగింది. జాబ్ నోటిఫికేషన్ ప్రకారం అక్టోబర్లో మనకు విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఉంటాయని చెప్పారు. అక్టోబర్లో విద్యుత్ సంస్థల నోటిఫికేషన్, విద్యుత్ సంస్థల్లో మనకు జనరల్గా వచ్చే నోటిఫికేషన్లు ఏముంటాయనంటే సో ఏఈలు, జేపీఓలు, అయిపోతే junior assistant cum computer operator, పెద్ద మొత్తంలో వచ్చేటి ఏంటి అని అంటే జేఎల్ఎంలు. సో ఈసారి ఏఎల్ఎంలు కూడా వేస్తారని అంటారు. అంటే ఇవన్నీ కూడా ఏఈలు కానీ, జేపీఓలు కానీ, junior assistant cum computer operator కానీ ఇవన్నీ పదులు, ఇరవైలు, వందలల్లే ఉంటాయి. కానీ ఎక్కువ మొత్తంలో వచ్చేటువంటి పోస్టులు ఏముంటాయని అంటే జేఎల్ఎంలు ఉంటాయి. సో అంటే 3000 ఉద్యోగాలు కనుక వీళ్ళు నింపాలని కనుక ప్రతిపాదిస్తే దాంట్లో 2000 వరకు కూడా JLM ఉద్యోగాలు ఉండడానికే అవకాశం ఉంటుంది. సో JLM నోటిఫికేషన్లకు త్వరితగతిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వచ్చే నెలలో. సో మనం ప్రజెంట్ సెప్టెంబర్ 1లో ఉన్నాం, అక్టోబర్లో ఈ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో దీనికి సంబంధించినటువంటి ఒకసారి కథనాన్ని చదివి మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం.
విద్యుత్ సంస్థల్లో భారీగా ఉద్యోగాలను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో విద్యుత్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో వివరాలన్నీ పంపాలని విద్యుత్ సంస్థలను రాష్ట్ర ప్రభుత్వం అడిగినట్టు తెలిసింది. ప్రాథమిక సమాచారం ప్రకారం 4 విద్యుత్ సంస్థల్లో 3000కు పైగా ఖాళీలు ఉన్నట్టు తెలిసింది. వీటి సంఖ్య ఇంకా పెరగవచ్చని అంచనా. ఈ లెక్కలు తేలితే వచ్చే నెలలో నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలనైనా అధికారులు చెప్తున్నారు. ఒక్కో క్యాడర్ వారీగా వివరాలను సంస్థ యాజమాన్యాలు సేకరిస్తున్నాయి. ఇటీవల విద్యుత్ సంస్థల పంపిణీ సంస్థ డిస్కంలు ట్రాన్స్కోలలో పెద్ద ఎత్తున పదోన్నతులు ఇచ్చారు. జెన్కోలో ఇంకా మరికొందరికి ఇవ్వనున్నారు. ఈ పదోన్నతులతో కింది స్థాయిలో 3000 పైగా ఖాళీలు ఏర్పడ్డాయని తేలింది. వీటన్నింటినీ నేరుగా నియామకాల ద్వారా, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, నోటిఫికేషన్ ద్వారా నింపనున్నట్టు తెలుస్తుంది. సో డిస్కంలో కింది స్థాయిలో assistant linemen, junior linemen, sub engineer, సహాయ ఇంజనీర్లు, ఇతర విభాగాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ట్రాన్స్కో, జెన్కో సహాయ ఇంజనీర్ పోస్టులు కూడా భర్తీ చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మొత్తంగా ఓవరాల్గా ఇంకా ఉద్యోగాలు పెరగవచ్చు అనేటువంటి అంశం కూడా ఉంది. సో ఇక్కడ మేజర్గా JLM గురించి మాట్లాడితే జేఎల్ఎంకు ITI electrician 2 years trade ఉన్న వాళ్ళు, ఐటీఐ ఎలక్ట్రికల్ చదివిన వాళ్ళు అర్హులవుతారు. అట్ the same time 2 సంవత్సరాల ఎలక్ట్రికల్ ట్రేడ్, అది మన ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా అర్హులవుతారు. దీనికి అప్రెంటిషిప్ గిన ఏమీ అవసరం ఉండదు. సో ఈ ఎగ్జామ్కి సంబంధించి మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే లెజెండ్ క్లాసెస్లో అద్భుతమైనటువంటి క్లాసులు ఉన్నాయి JLM సంబంధించి. దాన్ని అప్డేటెడ్గా విత్ ఎగ్జామ్స్గా మీకు ఒక మెంటర్షిప్ ప్రోగ్రాంలో వెళ్ళబోతుంది lezend classes నుండి. సో ఫస్ట్ మనం యాప్ను మీరు ఫాలో అవుతుండండి. మీకు ప్రతిదీ కూడా JLM point of వ్యూలో మీకు ఉద్యోగం వచ్చే వరకు కూడా మీ ఎమ్మటి ఉంటుంది lezend classes. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మన క్లాసులను చూడండి. ఇంకా అప్డేట్ క్లాసులు మనం ఏమేమి ఇస్తామో మీరు పరిశీలించండి. మీ ఉద్యోగానికి ఎంత అవసరమో అంత మొత్తంలో పనిచేసే ప్రయత్నం చేస్తుంది lezend classes. తప్పకుండా లెజెండ్ సహాయంతో మీరు ఉద్యోగం సాధించాలని కోరుకుంటున్నాం. మీరు అసలే మిస్ కాకండి. అతి త్వరలో అంటే 1 మంత్లో మనకు ఈ మొత్తం విద్యుత్ సంస్థలలో నోటిఫికేషన్లు ఏకకాలంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. సో మీకు లోకల్ క్యాడర్ ఇవన్నీ కూడా ఎలా ఉంటాయో గతంలో తెలుసు, చెప్పినాం. సో మరొకసారి నెక్స్ట్ వీడియోలో లోకల్ ఎలా ఉంటుంది, ఏది మీరు ఎక్కడెక్కడ ఎలిజిబిలిటీ అవుతారు, ఇవన్నీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో విద్యుత్ సంస్థల్లో వచ్చేటువంటి ఈ నోటిఫికేషన్కు మీరు ఇమీడియట్లీగా చదివే ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్ కోసం ఎట్టి పరిస్థితుల్లో వెయిట్ చేయకండి. Okay, wish you all the best, good luck.